తన సహచరి షివోన్ జిలిస్కు భారతీయ మూలాలున్నాయని ఎలన్ మస్క్ ఓ పాడ్కాస్ట్లో తెలిపారు. తన కుమారుల్లో ఒకరి పేరు శేఖర్ అని చెప్పారు. జెరోధా నిఖిల్ కామత్ నిర్వహించిన పాడ్కాస్ట్లో పాల్గొన్న మస్క్ వ్యక్తిగత విషయాలను పంచుకున్నారు. తనకు షివోన్ జిలిస్కు పుట్టిన కుమారుల్లో ఒకరికి శేఖర్ అనే పదం కలిసొచ్చేలా పేరు పెట్టామని, భారతీయ మూలాలున్న ఆస్ట్రోఫిజిసిస్ట్, నోబెల్ గ్రహీత సుబ్రహ్మణ్యన్ చంద్రశేఖర్ పేరులో నుంచి శేఖర్ను తీసుకున్నట్లు చెప్పారు. తన సహచరి షివోన్ సగం భారతీయురాలని, ఆమె తల్లి పంజాబీ అని, షివోన్ చిన్నతనంలో ఆమెను వేరే కుటుంబం దత్తత తీసుకుందని, షివోన్ అలా కెనడాలో పెరిగిందని ఎలన్ మస్క్ చెప్పారు. అలా షివోన్ జిలిస్ ఇండియన్ అమెరికన్ అయినట్లు ఎలన్ మస్క్ అన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రొఫెషనల్ అయిన షివోన్ జిలిస్ 2017లో మస్క్కు చెందిన ఏఐ కంపెనీ న్యూరాలింక్లో చేరారు. ప్రస్తుతం ఆపరేషన్స్ స్పెషల్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. యేల్ విశ్వవిద్యాలయం నుంచి ఎకనామిక్స్, ఫిలాసఫీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. ఆ సమయంలో ఆమె ఐస్ హాకీ జట్టులో సభ్యురాలిగా కూడా ఉన్నారు. ఆ తర్వాత ఐబీఎం, బ్లూంబర్గ్లో పనిచేశారు. 2016లో ఓపెన్ ఏఐలో చేరారు. షివోన్ జిలిస్, మస్క్ దంపతులకు మొత్తం నలుగురు పిల్లలు. వారిలో కొడుకు పేరులో శేఖర్ను చేర్చారు.